గుప్పెడంత మనసు సీరియల్ని ఎవ్వరూ మర్చిపోలేరు. రిషి వసుని అయితే అసలు మర్చిపోయే ఛాన్సే లేదు. సో ఆ గుప్పెడంత మనసు సీరియల్ గురించి ప్రతిరోజు అనేక వీడియోస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మరొక కొత్త క్రేజీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అదేంటి అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టులో క్లైమాక్స్లో హీరోయిన్ ఇంట్లోకి వచ్చే ముందు నీ పేరు మీ ఆయన పేరు చెప్పమంటే ఆవిడ వెరైటీగా మా అత్తయ్య గారి పేరు, మా మావయ్య గారి పేరు, మా ఆయన పేరు, వాళ్ళ భార్య సీతను నేను వచ్చాను అంటూ చెప్తుంది. అదే వీడియోని అదే ఆడియో ఉంచి సరదాగా గుప్పెడంత మనసు సీరియల్ని రీమిక్స్ చేసి ఆ వీడియోని పోస్ట్ చేశారు ఫ్యాన్స్ ఈరోజు. అందులో భాగంగా మా మావయ్య గారు అంటూ సాయికిరణ్ గారిని, మా అత్తయ్య గారు అంటూ జగతిని, మా ఆయన అంటూ రిషిని, నా పేరు సీత అంటూ వసుధారిని, నేను నా భర్తతో వచ్చానంటే వాళ్ళిద్దరు ఫోటోను చూపిస్తున్నటువంటి వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఫ్యాన్స్ ప్రతిరోజు కూడా గుప్పెడంత మనసు సీరియల్ని ఎంత స్ట్రాంగ్గా గుర్తు చేసుకుంటున్నారు దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. సో ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.